గౌరవనీయులైన కనకాపూర్ ప్రజలు ఎవరైతే ఉన్నారో, నేను మధ్యలో మైక్ తీసుకున్నాను, క్షమించండి. ఏంటంటే పెద్దలు ఎవరైతే వచ్చారో ముందు ఆ పెద్దల గురించి మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. మరి కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అసలు ఇక్కడికి వచ్చిన పెద్దలు ఇందాకనే విష్ణు కిషోర్ అని అంటే ఉద్యమాలలో 600 పాటలు, తెలంగాణ ఉద్యమంలో 600 పాటలు రాస్తా, 6000 పాటలు రాస్తే శభాష్ విష్ణు కిషోర్ అన్న మా ఇంటికి భోజనానికి రా అని చెప్పి కేసీఆర్ పిలిపించి ఇంట్లో భోజనం పెట్టినటువంటి వ్యక్తి మా కిషోర్ అన్న. విషయం ఏంటంటే సమతా సుదర్శన్, సమతా ఫౌండేషన్ గత బహుజన ఉద్యమాల్లో, ప్రజా ఉద్యమాల్లో పనిచేసిన తర్వాత ఇక్కడ ఎందరు మంది, ఒక లోకేశ్వర్ మండలమే కాదు, మన ముధోల్ నియోజకవర్గం నుండి హైదరాబాద్ వరకు తెలంగాణలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉద్యమం బలపడడం కోసం నేను చాలా ప్రయత్నాలు చేశాను. ఆ ప్రయత్నంలో భాగంగానే నేను కనకాపూర్లో ఒక ఫౌండేషన్ మళ్ళీ పునర్జన్మ తీసుకుంటున్నాను. మీకు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే నేను కనకాపూర్లో పునర్జన్మ తీసుకుంటున్నాను. తల్లిదండ్రులు నాకు జన్మ ఇస్తే ఉద్యమాల్లో నేను పునర్జన్మ తీసుకుంటున్నాను. ఇక్కడ ఎందుకు తీసుకుంటున్నాను దాని మీద పెద్దలకు తెలియాలి కాబట్టి ఆ విషయం చెప్పే ప్రయత్నం చేస్తూ పెద్దలు చాలా మంది ఉన్నారు. తర్వాత లాస్ట్లో అసలు సంఘమిత్ర ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చింది అనే దాని మీద, సారీ నన్ను క్షమించాలి, అంతకుముందు నాకు ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ ఉండే, దాని మీద నేను ఒక 60 లక్షల రూపాయలను మరి సంఘమిత్ర పేరు మీద ఇక్కడ ఉన్న అన్ని గ్రామాల్లో రూపాయి పావుల వడ్డీకి ఇచ్చిన చరిత్ర నాది. 60 లక్షలు ఇలాంటి పెద్దలందరినీ తీసుకొచ్చి మరి గ్రామ గ్రామాలకు వెళ్ళి మీరు మైక్రో ఫైనాన్స్ల దగ్గరికి వెళ్ళొద్దు, వడ్డీలు కట్టుకొని మీ జీవితాన్ని మీ సంసారాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పి నేను ఒక 60 లక్షల రూపాయల ఫండ్తో సంఘమిత్ర అనే ఎన్జిఓని తీసుకొచ్చి మరి ఇక్కడ ఉన్న అవర్గ కానీ మన్మథ్ కానీ చాలా గ్రామాలు, అంటే ముధోల్ నియోజకవర్గంలో 34 గ్రామాలకు నేను నిధులు ఇవ్వడం జరిగింది. చాలా మంది ఏం చేసింటే ఆ నిధుల్ని కూడా రిటర్న్ ఇవ్వలేక నేను వాలంటరీగా తప్పుకొని ఫైనాన్షియల్గా సిక్కిపోయి మళ్ళీ నేను హైదరాబాద్ పోయినటువంటి చరిత్ర ఈ ముధోల్ నియోజకవర్గానికి ఉంది. దానివల్ల కొన్ని వందల మంది బాగుపడ్డారన్న. 60 లక్షల రూపాయలు నేను ఆ వాలంటీర్ ఆర్గనైజేషన్ తీసుకొచ్చి సంఘమిత్ర ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా నన్ను పిలిపించి ఫలానా గ్రామంలో మీరు సాయం చేయవలసిందని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే సంఘమిత్ర అనే పదం నాకు ముందు వస్తుంది, క్షమించాలి. రెండవది ఏంటంటే కనకాపూర్లో నేను ఏ ప్రోగ్రామ్ అయితే పెట్టానో ఎందుకు ఇక్కడ నేను పునర్జన్మ తీసుకుంటున్నాను అనే దాని మీద మీకు స్పష్టత ఉండాలి. నేను ఎందుకంటే ముధోల్ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ సమస్యలను పరిష్కరించడానికి ఇక్కడున్న ప్రభుత్వ మెకానిజం కానీ పోలీసు వ్యవస్థ కానీ లా వ్యవస్థ కానీ పనిచేయడం లేదు. కాబట్టే ఈ కనకాపూర్ గ్రామం ఏదైతే ఉందో, కనకాపూర్ సంఘటన ఏదైతే ఉందో, మీరు ఏమనుకున్నారు? కనకాపూర్ సమస్య చాలా చిన్న సమస్య, ఈ సమస్య లోకేశ్వరం మండలం వరకు, ముదోలు వరకు, ఎక్కువ అంటే ఆదిలాబాదు జిల్లా వరకు పోతుంది అనుకున్నారు. కానీ మన సమస్యను చాలా సైంటిఫిక్గా ఆలోచించి దీన్ని ఏం చేశామంటే దీన్ని జాతీయ సమస్యగా చేసినాము. అది మీరు మెచ్చుకోవాల్సిన అవసరం. జాతీయ సమస్య ఎప్పుడైపోయింది? ఈ సమస్యను ఢిల్లీ తీసుకెళ్లి ఢిల్లీలో మన SC ST national commission ఏదైతే ఉందో కమిషన్కు అప్పచెప్పి అక్కడ నుండి ఆ సమస్యను చాలా టెక్నిక్గా తీసుకొచ్చి ఈ సమస్య పరిష్కారం కావడానికి మీరు చేసిన కృషి ఏదైతే ఉందో దానికి నేను పెద్ద దిక్కుగా ప్రయత్నం చేశాను కాబట్టి ఈరోజు విజయవంతమైంది. రెండవది ఏ సమస్య? అవర్గ ఇష్యూ తెలుసు. అవర్గ ఇష్యూను కూడా రాష్ట్ర వ్యాప్త ఇష్యూ చేశాము. అది ఎన్ని రోజులు తిండి తినకుండా ఉన్నాము, ఎన్ని రోజులు ఆకలితో అలమటించున్నాము, ఎన్ని రోజులు మా వెహికల్స్లో డీజిల్ లేకపోతే బస్సులలో, ట్రైన్లలో రకరకాలుగా తిరిగి ఆ సమస్యను కూడా పరిష్కరించుకోవడం జరిగింది. మూడవది ఏ సమస్య వచ్చింది? గొల్లమాడ సమస్య ఏదైతే ఉందో గొల్లమాడ సమస్య మరి భవిష్యత్ కనివినిగని ప్రపంచ చరిత్రలోనే కనివినిగని రీతిలో మరి అక్కడ మేము ఏదైతే ఇట్లాంటి ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో గౌతమ బుద్ధుడి విగ్రహాన్ని పెడితే అక్కడున్న రాజకీయ ఒత్తిడి వల్ల, అక్కడున్న పోలీసు ఒత్తిడి వల్ల, అక్కడున్న న్యాయ వ్యవస్థ ఒత్తిడి వల్ల ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా గౌతమ బుద్ధుని విగ్రహాన్ని తీసుకెళ్లి 65 రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి చరిత్ర మన ప్రభుత్వాలకు ఉంది. అంటే ఇక్కడ మీరు ఒకటే గమనించాలి, ఇక్కడ సమస్య ఏదైతే ఉందో ఒక కులంతో మన కుటుంబంలోనే చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు పరిష్కరించడానికి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, మన ఎగ్జాంపుల్ మన తల్లిదండ్రులు ఎవరు, లా కానీ ఇక్కడ ఉన్న పొలిటికల్ వ్యవస్థ కానీ ప్రభుత్వ వ్యవస్థ కానీ తల్లిదండ్రుల పాత్ర వహించాలి. తల్లిదండ్రుల పాత్ర వహించకుండా సవతి తల్లి ప్రేమ వహించడం వల్లనే మరి ఒక ముదోల్లోనే కాదు అన్ని దేశమంతటా మొత్తం సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యల్లో నలిగిపోతున్నది ఎవరనేది మీకు తెలుసు. మేమేం చెప్తున్నామంటే, అయ్యా మీరు తల్లిదండ్రికి, మేమందరం మీ పిల్లలం, మేమంతా మీ కుటుంబం. సమస్యలు వచ్చినప్పుడు సమస్యని పెంచకుండా ఎట్లా టెక్నిక్గా సమస్యను పరిష్కారం చేయాలనేది ఆలోచించకపోతే ఇట్లాంటి సమస్యలు వస్తాయి. ఓట్లు వచ్చినప్పుడు మా దగ్గరికి వస్తున్నారు, ఇంకో సమస్య వచ్చినప్పుడు మా దగ్గరికి వస్తున్నారు. కానీ మా మధ్యలో ఈ ఒక కుటుంబంలోని మా కుటుంబంలో మేమున్నాము, పక్కన ఇంకొక గెట్టు ఉంటుంది. ఆ గెట్టుకి మనకి మధ్య జరిగినప్పుడు ఆ సమస్యని ఎవరు పరిష్కారం చేయాలి? ప్రభుత్వం పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం 100% పక్షపాతం వహిస్తుంది కాబట్టి నేను సమత అనే ఫౌండేషన్ పెట్టవలసిన అవసరం వచ్చిందని మీరు గుర్తెరగాలి.
ఒకవేళ ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ కానీ, ప్రభుత్వ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థ కూడా మన కోసం, ఈ ప్రజలందరూ నా బిడ్డలు, ఈ ప్రజల మధ్యలో సమస్యలు రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే 3000 సంవత్సరాల కిందట ఇక్కడ కుల వ్యవస్థ ఉంది, వర్ణ వ్యవస్థ ఉంది, పెత్తందారి వ్యవస్థ ఉంది, దోపిడీ ఉంది, దొరలు ఉన్నారు, సమాజం ఉంది, సమాజంలో హెచ్చుతగ్గులు ఉన్నాయి. కాబట్టి వీటిని అన్నింటినీ తగ్గించడానికి మరి బాబాసాహెబ్ ఇచ్చిన గొప్ప ఆయుధం కాన్స్టిట్యూషన్ ఉంది. మేము ఎవ్వరిని నమ్ముకోవట్లేదు, ఒక రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ నమ్ముకున్నాం కాబట్టి ఇది విజయవంతమైందన్న సత్యాన్ని మీరందరూ తెలుసుకోవాలి. పోనీ యుద్ధం చేశారు, యుద్ధం అయిపోయింది, గెలుపు ఓటములు సహజమే, కానీ మేము గెలిచే వరకు పోరాటం చేయాలన్న అంబేద్కర్ స్ఫూర్తి ఏదైతే ఉందో, మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తి ఏదైతే ఉందో, నారాయణ గురు, కొమరం భీము, చాలా మంది మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని మనం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం చేస్తున్న సందర్భంలో నాకు ఒక ఆలోచన వచ్చింది. అరే, మేము అవర్గలో ఒక విజయం సాధించాము, వైకుంఠపూర్లో ఒక విజయం సాధించాము, గొల్లమాడలో ఒక విజయం సాధించాము, కనకాపూర్లో కూడా ఒక విజయం సాధించాము. ఇది కాకుండా ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్లో చింతలమానపల్లి అనే ఒక ఇష్యూ, అది 15 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉంది. అక్కడికి నేను డైరెక్ట్ ఢిల్లీ నుండి స్పెషల్ ట్రైన్ వేయించి అక్కడికి కమిషన్ తీసుకొచ్చి, అక్కడ నేషనల్ కమిషన్ తీసుకొచ్చి వాళ్ళంతా అక్కడ ఎంక్వైరీ చేసి ఆ సమస్యను పరిష్కారం చేయడం జరిగింది. అరే, ఇవన్నీ చేస్తా ఉన్నాం. మా బాధ ఏంటంటే, మేము మనస్ఫూర్తిగా బాధపడేది ఏంటంటే, మరి మేము ఇంటర్నల్గా కూడా బాధపడేది అంటే, మా సమస్య ఉన్నప్పుడు మాకు సహకారం చేయవలసిన పెద్ద మనుషులు మాకెందుకు సహకారం చేయకుండా తప్పుకుంటున్నారు అనేది మా ప్రశ్న. సంఘమిత్ర అదే ప్రశ్నించే తత్వాన్ని నేర్పిస్తుంది. మనం ఎవరి మీద ఆధారపడకుండా ఒక ఆత్మగౌరవంతో, క్షమించాలి, సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఈ సమతా ఫౌండేషన్ ఆత్మగౌరవంతో పనిచేయాలనే ఆలోచనతో నేను పెట్టడం జరిగింది. ఈ ఉద్యమాల్లో తిరుగుతున్నప్పుడు చాలా మంది పెద్దలు ఉన్నారు. నేను వాళ్ళ గురించి చెప్పి ఇది కొద్దిగా చెప్తే గానీ దానికి రిలేటెడ్గా మాట్లాడే అవకాశం వస్తుందని చెప్పి నేను మధ్యలో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. ఉద్యమాల్లో తిరిగినప్పుడు అవర్గా ఉద్యమంలో ఒక సంవత్సరం పోరాటం కాదు, ఎన్ని సంవత్సరాలు చేశాము శ్రీరాములన్న? దాదాపు 2-3 సంవత్సరాల ఉద్యమం. ఇక్కడ ఏ దళిత ఉద్యమాలు కూడా యూనిట్గా లేవు, ఏ సంఘాలు కూడా యూనిట్గా లేవు. కానీ మేము చేసిన పోరాటం ఫలితం వల్ల గొల్లమాడ విజయవంతమయ్యింది, అవర్గ విజయవంతమైంది, వైకుంఠపూర్ విజయమైంది, కనకాపూర్ విజయవంతమైంది. మన నాయకత్వంలో మరి చింతల మానపల్లిలో కూడా 15 సంవత్సరాల సమస్యను అక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, పొలిటికల్ వ్యవస్థ వన్ సైడ్ యుద్ధం చేసిన బాబాసాహెబ్ను నమ్ముకొని, రాజ్యాంగాన్ని నమ్ముకొని యుద్ధం చేస్తే అక్కడ కూడా విజయం సాధించడం జరిగింది.
ఇది ఎవరి వల్ల సాధ్యమైందంటే సమాజానికి చేయాలనే చిత్తశుద్ధి, సమాజంలో మార్పు రావాలనే చిత్తశుద్ధి, బాబాసాహెబ్ పూలే మన సామాజిక విప్లవ యోధులు, చార్వాకులు, లోకాయతులు, నారాయణ గురు, పెరియారు, బుద్ధుడు, చాలా మంది పోరాట యోధులు ఎవరైతే ఉన్నారో నిన్నటి కాన్సీరామ్ వరకు వాళ్ళ స్ఫూర్తిని మనం నింపుకున్నాము, వాళ్ళ స్ఫూర్తిని మన బ్లడ్ లో నింపుకున్నాం. కాబట్టి యుద్ధంలో విజయవంతం అవ్వడానికి, యుద్ధంలో సక్సెస్ కావడానికి ఆ జ్ఞానం మనకు దొరికింది కాబట్టి మనం సక్సెస్ అయ్యామనే సంగతి మీరందరూ గుర్తుంచుకోవాలని చెప్తున్నాను. అందులో భాగంగా నాకు దొరికిన వాళ్ళే ఇక్కడ ఉన్న సంతోష్ కానీ, సాయి కానీ, శ్రీరాములు కానీ, శంకర్ కానీ, ముత్తమన్న కానీ, దిగంబర్ కానీ, రమేష్ కానీ, దిలీప్ కానీ, ఇట్లాంటి చాలా మంది పోరాట యోధులు నేను పిలిస్తే ఒక 100 మంది వచ్చే అవకాశం ఎందుకుందంటే, సుదర్శన్ అన్నతో ఏ పోరాటం చేసినా, సమతన్నతో ఏ పోరాటం చేసినా ఎవరిని ఒక రూపాయి అడగడు రాబోయ్, ఆయన బస్ కిరాయి తీసుకొని ఆయన బస్ కిరాయి పెట్టుకొని పోతాడు తప్ప ఎవరిని రూపాయి అడిగే నేచరు సమతా సుదర్శనకు ఉన్నదని చెప్పి మీరందరూ సమతా సుదర్శన్ నాయకత్వంలో పనిచేయడానికి సంసిద్ధమవుతున్నారని నేను ఆశిస్తాను. ఎందుకంటే ఒకవేళ అదే నేచర్ నాకుంటే మరి మీకు చాలా సంఘటనలు తెలుసు, అమర్గ సంఘటన కానీ, ఇక్కడ ఉన్న సంఘటన కానీ, ఆ గొల్లమడలో జరిగిన సంఘటన కానీ, వైకుంఠపూర్ జరిగిన కానీ, చింతలమానపల్లి జరిగిన సంఘటన కానీ, నేను నా జీవితంలో ఉద్యమాల నుండి నేను ఒక రూపాయి ఆశించకుండా ఒక వాలంటీర్గా పనిచేస్తున్నాను. దాన్ని ఇంకొస్త అభివృద్ధి చెందడానికి, ఇంకొద్దిగా అప్డేట్ చేసుకోవడానికి పెట్టినటువంటి సంస్థ అది సమతా ఫౌండేషన్ అని మీరు అందరూ గ్రహించారు. ఇంకోటి నేను ఎందుకు చెప్తున్నానంటే, సమతా ఫౌండేషన్ నేను ఇక్కడ స్పెసిఫిక్గా కనకాపూర్లో నా పునర్జన్మ ఉద్యమ నిర్మాణం ఇక్కడ నుండి ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే, ఓడి గెలిచినటువంటి చరిత్ర కనకాపూర్ చరిత్ర. మొదటి దశలో ఓడిపోయారు, నిరుత్సాహపడ్డారు, విలేజ్ నుండి వెలివేశారు, అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన కూడా తట్టుకొని నిలబడ్డారు. కాబట్టి నేను కూడా నా ఉద్యమం సమతా ఫౌండేషన్ ఉద్యమం కూడా ఇక్కడ నుండి పెడితే ఎన్ని ఒడిదుడుకులైనా నేను సక్సెస్ కావడానికి ఈ గ్రామం విజయవంతంగా ఒక సింబాలిక్గా ఒక గుర్తుగా ఉంటుందన్న ఉద్దేశం కొద్దే నేను కనకాపూర్ని ఎన్నుకోవడం జరిగింది. మీరు ఏమన్నా అనుకోండి, కనకాపూర్ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ ఫ్యామిలీస్కి నేను రుణపడి ఉన్నాను, మీ కుటుంబాలకి నేను రుణపడి ఉన్నాను. మీరున్న ఈ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో నేను ప్రతి గ్రామంలో మీలాగా చైతన్యం అయితే మీ చైతన్యం వాళ్ళకి కావాలని నేను నా గ్రామంలో పెట్టచ్చు. నా గ్రామంలో సమతా సుదర్శన్ అన్న ముఖ్య వ్యక్తిగా వస్తాడంటే ఒక 2000 నుండి 5000 మంది రావడానికి అవకాశం ఉంది. కానీ నేను నా గ్రామంలో పెట్టకుండా, ఇంకో పక్క మండలంలో పెట్టకుండా, భైంసా హెడ్ క్వార్టర్లో పెట్టకుండా, దయచేసి నేను కనకాపూర్లో నాకు మార్గదర్శకంగా ఉన్న మీరు, ఇక్కడున్న ప్రతి మహిళ, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ఇక్కడున్న అంబేద్కర్ సంఘం ఎవరైతే ఉన్నారో మీరు నన్నే ఇన్స్పైరింగ్ చేశారు. నేను చెప్పడం కాదు, రెండు రాష్ట్రాల్లో ఉద్యమకారుడిని ఎవరిని అడిగినా సమతా సుదర్శన్ అంటే ఒక బహుజన ఉద్యమకారుడు, సామాజిక ఉద్యమకారుడు, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఎవరు అన్యాయం జరిగినా నా దగ్గరికి మీరు చెప్పడం గొప్ప అవుతుందేమో, కానీ ఒక మాలమాదిగలే కాదు, ఒక బీసీలే కాదు, ఒక ఎస్సీలే కాదు, ఒక మైనార్టీలే కాదు, పాపం అక్కడ హైదరాబాదులో లా డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ లాయర్ అయితే మా సమస్యలు పరిష్కారం చేపిస్తాడు, ఏ హాస్పిటల్ అయితే బాగుంటుంది, ఏ కాలేజీలో జాయిన్ చేస్తే బాగుంటుందని చెప్పి రెడ్డి మిత్రులు, రావు మిత్రులు, వెలమ మిత్రులు, వైశ్య మిత్రులు అందరూ నా దగ్గరికి రావడం వస్తుంది. నేను వాళ్ళకు సేవ చేయడమే కాదు, చీకటైతే నా ఇంటికి తీసుకెళ్ళి నా భార్యకు తెలుసు ఈయన ఒక్కడు రాడు, పిల్లల కోడిలాగా ఉంటాడు, సింగిల్ కోడిలాగా ఉంటాడు, ఈయన ఒంటి కోడిలాగా ఉంటాడు, పిల్లల కోడిలాగా ఉంటాడు. ఎప్పుడు వచ్చినా ఐదుగురం వస్తున్నాం, అమ్మ ఐదుగురికి భోజనం చేసి పెట్టు అని చెప్తాం. మరి ఒక్కోసారి అంబేద్కర్ పుణ్యమా, మహనీయుల పుణ్యమా అని చెప్పి మేము జీరో నుండి ఈ స్థాయికి ఎదిగాము. ఉద్యమాల్లో పనిచేసినప్పుడు ఆడ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు అని చెప్పి రాములన్న ఫోన్ చేసేది, అన్న ఇప్పుడే ఎంఆర్ఓ వస్తున్నాడట, సాయంత్రం నువ్వు ఎక్కడున్నారా? నేను ఆర్మూర్లో ఉన్న ఊరికి రావాలి, హైదరాబాద్లో ఉన్న ఊరికి రావాలి, ఆదిలాబాద్లో ఉన్న ఊరికి రావాలి, నిర్మల్లో ఉన్న ఊరికి రావాలి. అన్న సాయంత్రానికి మళ్ళీ ఈ ముదోలు సిఐ వస్తున్నాడట, నువ్వు రా అని చెప్పాలి. నేను జీవితంలో కూడా అన్నా నేను వస్తున్నాను కానీ నాకు బస్ కిరాయి లేదు, నేను వస్తున్నాను కానీ నా కారుకు పెట్రోల్ లేదని అడిగిన చరిత్ర నా జీవిత చరిత్రలో ఎవ్వరు కూడా ఉద్యమాల కోసం ఒక్క రూపాయి నాకు ఇచ్చినట్టు ప్రూఫ్ చేస్తే నేను ఈ నేలకి భూమి రాకి ఉద్యమాల నుంచి తప్పుకొని నేను అక్కడే హైదరాబాద్లో సెటిల్ అవుతానని చెప్పి మీ ముందు ప్రతిజ్ఞ చేస్తున్నా. ఎందుకంటే ఆత్మగౌరవం, బాబాసాహెబ్ ఇచ్చిన ఆత్మగౌరవం ఏదైతే ఉందో దాన్ని మెండుగా నమ్ముకొని సమాజానికి న్యాయం చేయాలి, పే బ్యాక్ సొసైటీ చేయాలి. కులాలతో మతాలతో మాల మాదిగ కుమ్మరి కమ్మరి చాకలి మంగలి రెడ్డి రావు వైశ్య బ్రాహ్మణ ఎవరు వచ్చినా కూడా నేను సాయం చేసే గుణము నాకుంది. దయచేసి నన్ను అట్లా అర్థం చేసుకోవాలి. అట్లా అర్థం చేసుకోవాలి కాబట్టి నేను ఇట్లా వస్తున్నాన సంగతి మీరు ఎరగాలి. ఎప్పుడైతే మా సాయన్న ఇక్కడ ఉన్న మీ అందరి కృషి వల్ల అరే సమత సుదర్శన్ రీఎంట్రీ అవుతున్నాడు, ముదోల్లో అడుగు పెడుతున్నాడు, అసలు మళ్ళేం చేస్తాడని చెప్పి ఇంటెలిజెన్స్ లక్ష్మణ్ ఎస్ఐ ఫోన్ చేసి ఏమడుగుతున్నాడు, సమత సార్ ఎప్పుడు వస్తున్నారు, మళ్ళీ ఏదో మొదలు పెట్టినావు కదా అని అన్నారు. అన్నా నేను ఇప్పుడు వస్తున్నాను, ఖచ్చితంగా నా ప్రజలకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో, గవర్నమెంట్ చేయని ఏవైతే సమస్యలు ఉన్నాయో నా స్థాయిలో నేను ఏ సమస్యలను పరిష్కరించగలను, ఆ సమస్యలు పరిష్కరించడం కోసం ఒక ఆర్గనైజేషన్ పెట్టుకుని ప్రజల్లోకి వెళ్ళదలుచుకున్నాను. ఇది మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రాసుకోండి అని చెప్పడం జరిగింది. అంటే సమతా సుదర్శన్ చేసే ప్రతి అడుగు, సమతా సుదర్శన్ చేసే ప్రతి పోరాటం ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ నన్ను కంట కనబెడతా ఉంది, ఇక్కడి పోలీస్ వ్యవస్థ నన్ను కనబెడతా ఉంది, ఇక్కడి ప్రభుత్వ వ్యవస్థ నన్ను కనబెడుతుంది. జీనా హైతో మర్నా సీకో, కదం కదం సే లన్నా సీకో. పుట్టినాం ఖచ్చితంగా చస్తాం, కానీ యుద్ధం చేయడం మాత్రం తప్పం. అది నా బ్లడ్లోనే లేదు, మీ అందరికీ తెలిసిన సత్యం.
ఈ కనకాపూర్ని రోల్ మోడల్గా అన్ని గ్రామాల్లోకి తీసుకెళ్ళడానికి నేను పెట్టిన ఈ ప్రయత్నం ఏదైతే ఉందో, ఈ ప్రయత్నానికి ఒక 15 రోజుల ముందు నేను అనుకోని, అన్న ఏదేమైనా నేను ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నాను, నాకు నా పిల్లలు ఫీజు కట్టడానికి డబ్బులు లేక ఏడ్చిన రోజులు ఉన్నాయి, నేను వెళ్ళడానికి బస్ కిరాయి లేక ఏడ్చిన రోజులు ఉన్నాయి. కానీ నీతిగా నిజాయితీగా మహనీయులు, మన పోరాట యోధులు, సామాజిక విప్లవ పోరాట యోధులైన చారువాకల నుండి జ్యోతిరావు బాపుల నుండి కాన్సీన్ వరకు నేర్చుకున్న సిద్ధాంతం ఏదైతే ఉందో, ఆ జ్ఞానం ఏదైతే ఇచ్చిందో, నేను ఇంకా భవిష్యత్తులో ఆ జ్ఞానం నా దగ్గర ఉన్నంత వరకు నేను ఆర్థికంగా వెనక్కి చూడకుండా నన్ను బలమైన వేదికగా నిర్మాణం చేసింది కాబట్టి నేను పే బ్యాక్ సొసైటీ గురించి ఆలోచించడం జరిగింది. అరే నాకు డబ్బులు దాచుకునే నేచర్ లేదు, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నేను డబ్బులు దాచుకొని ఒక 10 కోట్ల బిల్డింగ్ కట్టుకున్నా అనే ఆలోచన లేదు. నేను సంపాదించే సంపాదనలో ఖచ్చితంగా 30 నుండి 40% ఈ ప్రజలకు పే బ్యాక్ సొసైటీ చేయాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. అందుకే నా పిల్లల్ని నేను యుద్ధ రంగంలోకి వెళ్తున్నప్పుడు నా పిల్లల్ని నువ్వు ఇంట గెలవనోడు, రస్తా గెలవద్దు, నువ్వు ఈ సమాజంలో సమాజానికి నువ్వు సేవ చేయాలంటే ముందు నువ్వు ఇంట గెలవాలి, ఇంట గెలిచి రస్తా గెలవాలి, రస్తా మరి ఇంట గెలవనోడు రస్తాలు ఎట్లా గెలుస్తాడు, సమాజంలో ఎట్లా గెలుస్తాడు అని చెప్పి నేను బాగా ఆలోచించి నా పిల్లలకు భవిష్యత్తులో వాళ్ళు పీజీ వరకు కాదు పిహెచ్డి వరకు కూడా సరిపోయేంత నేను సరుకులు వాళ్ళకి కావాల్సిన సామాగ్రి అంతా నిర్మాణం చేసి నేను ఈ రోడ్డుకు వచ్చాననే సంగతి మీరు అందరూ గుర్తెరగాలి. ఒక పెద్ద మనిషి నాకు ఫోన్ చేసి, ఒక పొలిటికల్ లీడర్, అన్న రీఎంట్రీ అవుతున్నావు, ఎవరిని పొందబెట్టడానికి వస్తున్నావు అన్న అని ఒకడు అంటాడు. అన్న రీఎంట్రీ అవుతున్నావు, మళ్ళీ 3 సంవత్సరాల గ్యాప్ తీసుకున్నావు, అసలు నీ సంగతి ఏంది, ఎటుపోయినావు అన్నాడు. అన్న నాకు తినడానికి తిండి లేదు, ఆ తిండి సమకూర్చుకోవడానికి నేను హైదరాబాద్ వెళ్ళినా మరి బాబాసాహెబ్ మన మహనీయులు ఇచ్చిన స్ఫూర్తితో నా పిల్లలకి న్యాయం చేసిన, నా దగ్గర ఈ మిగతా డబ్బు ఏదైతే ఉందో అది దాచుకునే నేచర్ నాకు లేదు. నా పిల్లలకి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు సమకూర్చేసి నేను యుద్ధ రంగంలో దిగుతున్నా. ఈ యుద్ధ రంగంలో ఖచ్చితంగా వీళ్ళ సంగతి తేలడానికి దిగుతున్నా. ఇది మీరు గమనించాలని చెప్పి నేను చేస్తున్నా. మిమ్మల్ని ఎన్ని మభ్య పెట్టినా నా ఉద్దేశం ఏంటంటే, రకరకాల పొలిటీషియన్స్, అరే సమతా నెంబడి తిరిగితే ఉద్యమాల పిడుగురా బాబు, మరి ఆయన నెంబడి తిరిగితే మీకు ఏమీ రాదని చెప్తారు. కానీ నేను ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే, ఇంకా కొన్ని విషయాలు, చాలా విషయాలు, అసలు సమత ఫౌండేషన్ ఏమేం చేయబోతుంది, భవిష్యత్తులో ఏం చేయబోతుంది, నాలో ఉన్న ఆలోచన ఏంటి, నేను ఏం రాసుకున్నాను, నా ఏజెండాలో ఏం పెట్టుకున్నాను, నా మేనిఫెస్టోలో ఏం పెట్టుకున్నాను అనేది మీకు ఇంకా చాలా విషయాలు చెప్పాలి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నా ఉద్యమ ప్రస్థానం తల్లులారా గుర్తుపెట్టుకోవాలి. సమతా సుదర్శన్ అనే వ్యక్తి నేను రేపు ఫెయిల్యూర్ అవుతే కనకాపూర్ ఫెయిల్యూర్ అయినట్టే లెక్క.
నేను పాస్ అయితే కనకాపూరే పాస్ అయినట్టు లెక్క. ఎందుకంటే ముధోలు తాలూకాలో 135 గ్రామాలు ఉన్నాయి, నేను అనుకుంటాను కొంచెం అటు ఇటుగా 170 గ్రామాలు ఉన్నాయి. 170 గ్రామాల్ని వదిలి, నా సొంత గ్రామాన్ని వదిలి నేను మీ ఊళ్ళోనే ఎందుకు పెట్టుకున్నానంటే, మీరు చేసిన స్ఫూర్తి, మీరు చేసిన కష్టం, మీరు హైదరాబాద్కు వచ్చిన తీరు, మీరు అలసిపోయిన తీరు, మీరు యుద్ధం చేసిన తీరు నాకు నచ్చింది కాబట్టే నేను ఇక్కడ నుండి నా ఉద్యమ ప్రస్థానాన్ని, నా పునర్జన్మను మొదలు పెడుతున్నాను. దానికి మీ సహకారం ఎట్లాగ ఉండాలి? నా దగ్గర రూపాయి ఉన్నా రూపాయి లేకపోయినా మీ సహకారం ఉండాలి. మీ దగ్గర రూపాయి ఉన్నా రూపాయి లేకపోయినా సహకారం ఉండాలి. హైదరాబాద్లో ఏదైనా సమస్య వచ్చి మేము కనకాపూర్ నుండి వచ్చినామంటే కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, మా సుదర్శన్ సార్ అక్కడ ఉన్నాడని చెప్పి మీరు పంపిస్తే ఆయన కావలసినంత సహకారం చేసి నేను పంపిస్తాను. ఆయన వచ్చి అరే అంబేద్కర్ సంఘం సభ్యులు ఎవరు, బుద్ధ విహార్ సభ్యులు ఎవరు, మీ పేరు చెప్తేనే మాకన్నా ఇంత ఇంత సహకారం చేసి పంపించండి అన్న చరిత్ర మీకు కూడా దక్కాలి, ఆ ప్రతిభ కూడా మీకు దక్కాలనే ఉద్దేశం కొద్దీ నా ప్రయాణం మొదలు పెడుతున్నాను. దీనికి నేను చేసిన ప్రయత్నం ఏంటంటే, ఇక్కడ వచ్చిన మహనీయుల గురించి నేను చెప్పకుండా నేను కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది, అది చెప్పాల్సిన డ్యూటీ, ఆ బాధ్యత నా మీద ఉంది. ఇందాకనే చెప్పారు, దర్బన్ అంటే అంతర్జాతీయ సదస్సులో దర్బన్కు వెళ్ళి తెలుగు పాట అందుకో దండాలు బాబాసాహెబ్ అంబేద్కర్ అనే పాటను వినిపించిన గొప్ప మహనీయుడు ఈయన. ఈసారి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మనకి సాధ్యం కాదు. మేమేదో మన మీద ఉన్న అంటే ఉద్యమాల్లో కొంచెం నిజాయితీగా పనిచేస్తారు అన్న ఉద్దేశం కొద్దీ మనకు టైం ఇవ్వడం జరిగింది. నేనేమనుకున్నాను, ఇదే ప్రోగ్రామ్ నేను బైంసాలో పెట్టినా, కుంటాల్లో పెట్టినా, లోకేశ్వరం ఎడికార్లో పెట్టినా ఒక 1000 మంది అని వచ్చేవాళ్ళు ఈ వేదిక మీద ఉన్న మంది పేర్లు చెప్తేనే. కానీ నేను అంత అది కాదని కూడా మీరు 10 మంది వచ్చినా నేను ఇక్కడే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాను, 5 మంది వచ్చినా ఇక్కడే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. మరి మన మాటను గౌరవించి పెద్దలు మరి ఇక్కడ అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో మాస్టర్జీ కానీ గుర్తుపట్టని వ్యవస్థ ఉండదు. ఇప్పుడు మీరు అందరు చెప్పారు కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంటే అది ఎన్ని లాంగ్వేజ్లోకి ట్రాన్స్ఫర్ అయింది సార్? 8 భాషల్లోకి ట్రాన్స్లేషన్ అయింది ఆ పాట. అటువంటి గొప్ప మహనీయుడు మనం వస్తే మన గ్రామానికి రావడం జరిగింది. వాడికి నిజంగా జైభీం చెప్తున్నాం. అట్లాగే మన అన్న విష్ణు కిషోర్ అన్న 6000 పాటలకి సంగీతం సమర్పించి ప్రజా ఉద్యమాల్లో, బహుజన ఉద్యమాల్లో, సామాజిక ఉద్యమాల్లో తన పాత్ర నిలుపుకున్నటువంటి వ్యక్తి. అన్న, నేను చిన్న కార్యక్రమం తీసుకున్నాను, సమత ఫౌండేషన్ ఏర్పాటు చేస్తున్నాను, దాని అంకురార్పణకు వచ్చి మీరు ఆశీర్వదించాలంటే ఒక్క మాట కూడా కాదనకుండా అన్నా నేను వస్తున్నా అని చెప్పి తనకున్న బిజీ షెడ్యూల్ కూడా పక్కన పెట్టి వచ్చినటువంటి వ్యక్తి విష్ణు కిషోర్ అన్న.
మరి ఇక్కడ భద్ర, ఈ భద్రన్న ఎవరైతే ఉన్నారో, భద్రన్న చరిత్ర ఏందో మీకు తెలియదు. ఒక్కసారి యూట్యూబ్లో భద్రా ఇంటర్వ్యూస్ అని కొడితే వందలు రావు, వేలు వచ్చేస్తాయి మీకు. బహుశా భద్రన్న తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంటర్వ్యూ చేయని నాయకుడు లేడు. హరీష్ రావు నుండి మొదలుకొని చిన్న స్థాయి వరకు నన్ను కూడా ఇంటర్వ్యూ చేసినటువంటి శక్తి సామర్థ్యాలు, ఏ మండలికి పోయినా ఏ గ్రామానికి పోయినా మరి తన గురించి తెలిసినటువంటి వ్యక్తి. చాలా బిజీ. ఒక్క గంట టైం ఇవ్వాలంటే మేము 4-5 రోజుల నుండి ముందే తన్ని రిక్వెస్ట్ చేసి, అన్న మనం పలానా రోజు నాడు కలుద్దాం, పలానా ఇష్యూ ఉందని చెప్తే అటువంటి వ్యక్తిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆయన భద్రన్న. మేము ఏ ఉద్యమం చేసినా ఏ పోరాటం చేసినా నాకు వెన్నుదన్నుగా ఉండేటువంటి వ్యక్తి ఆర్కే బహుజన్. ఆర్కే బహుజన్ ఎటువంటి క్యారెక్టర్ అంటే, అన్న యుద్ధం జరుగుతుంది, చావో రేవో జరుగుతుందంటే, అన్న యుద్ధం జరిగే ముందు నేను కొంచెం వెనుక్కుంటాను, నేను నీ ముందుంటాను, ఆ రైతేదో ముందు నాకు తగులన్నటువంటి చెప్పే వ్యక్తుల్లో ఆర్కే భద్ర. ఆర్కే అంటే రామకృష్ణ బహుజన్. నాకు రామకృష్ణ బహుజన్ ఇష్టం లేదని చెప్పి ఆర్కే ఆర్కే అని నేను చెప్తా ఉంటే అసలు చాలా మంది నన్ను అడిగే ప్రశ్న అంటే, ఆర్కే అంటే రామకృష్ణ పీపుల్స్ వారు మావోయిస్టుల పార్టీలో పనిచేసే ఆర్కే కాదు కదా, కాదు కాదు, మాకు ఒక బహుజన మేధావి ఉన్నాడు, ఆయననే ఆర్కే, ఆర్కే బహుజన్ అని చెప్పే చరిత్ర మరి ఇట్లాగుంది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మా కొత్తపల్లి నారాయణ, మీరు చాలామంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళలో బహుశా ఒకరో ఇద్దరో ఎస్సీలు ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా బహుజన సామాజిక వర్గాలు, వేరే సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వీళ్ళంతా పూలేని, అంబేద్కర్ని, సామాజిక విప్లవ ఉద్యమాలని అన్వయించుకొని ఈ సమాజం మారాలి, ఈ వ్యవస్థ మారాలి, ఈ వ్యవస్థలో అన్యాయం ఎవరికి జరుగుతుంది, దోపిడీ ఎవరికి జరుగుతుంది, ఆ మార్పును ఎట్లా మనం తొలగిద్దామని చెప్పి నాతో చేయగలిపి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తుల్లో మా కొత్తపల్లి నారాయణ. కొత్తపల్లి నారాయణ ఆదిలాబాద్ జిల్లా నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసినాం. ఒక అంబేద్కర్ ఫోటో, ఒక పూలే ఫోటో, ఒక నారగోని గారి ఫోటో, నా ఫోటో పెడితే నేను 4500 ఓట్లు వచ్చి ఇంకొక 2-3 వేల ఓట్లు వస్తే జోగురామన్న ఓడిపోయి ఆటో టాక్ వచ్చే ప్రాబ్లం ఉండే అటువంటి ఢీ కొట్టినటువంటి వ్యక్తి మా కొత్తపల్లి నారాయణ. ఇటువంటి వ్యక్తులతో మనం రాష్ట్రం అంతటా ఒక మహత్తరమైన వ్యవస్థ నడపాలి. ఈ అందరి సహకారంతో ఒక మహత్తరమైన వ్యవస్థను నడపాలి. మనం స్పృహతో ఉండాలి. స్పృహతో లేకపోతే రాజ్యం మనకి రాదు. రాజ్యం రావాలంటే మనం స్పృహతో ఉండాలి. రాజ్యం వచ్చే వరకు మనం ఉపవాసం ఉండం, ఆకలి కడుపుతో ఉండం. కాబట్టి ఎవరైనా సహాయం చేయగలిగితే నేను సహాయం చేయాలని ముందుకు వచ్చాను. నాతో పాటు కూడా మీరు సహాయం చేసే గుణాలు ఉంటే నాతో కలిసి వస్తే ఈ సమత ఫౌండేషన్ ఏదైతే ఉందో దీన్ని విజయవంతం చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికోసమే నేను ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇది అంకురార్పణ మాత్రమే. భవిష్యత్తులో దీనికి ఒక సిస్టాన్ని పెడతా ఉన్నాం. ప్రతి మండలికి సిఇఓని రిక్రూట్ చేస్తా ఉన్నాం. ఆయన ఏం చేయాలి, అక్కడ ఉన్న సమస్యలు ఏంటి, సంఘం మన సమతా ఫౌండేషన్ ఏం చేస్తుందంటే ప్రతి విలేజ్ నుండి ఆ గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని ఇక్కడ హాస్పిటల్ లేదా, స్కూల్ లేదా, కంపౌండ్ పడిపోయిందా, ఇక్కడ ఏం లేదని చెప్పి ఈ రిపోర్ట్స్ అన్ని తీసుకొని రాష్ట్ర స్థాయిలో, అట్లాగే అవసరం అనుకుంటే నేషనల్ స్థాయిలో, అంటే దేశ స్థాయిలో కూడా వాళ్ళకి ఈ మన సమస్యలు ఏవైతే ఉన్నాయో మనం యుద్ధం చేసినప్పుడు ఒక 5 సమస్యలు పరిష్కరించుకోవడం జరిగింది. మళ్ళీ ఈ మిగతా సమస్యలు కూడా పరిష్కరించుకోవడానికి మనకు అవకాశం ఉంది కాబట్టి ఆ వైపు వెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నం సమత ఫౌండేషన్. దీని విధి విధానాలు కూడా మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. దానికి ముందు పెద్దలు చాలా మంది ఉన్నారు. నా బాధ ఏంటంటే అసలు ఇంకొక 500 మందో 1000 మందో వస్తే ఈ పెద్దలను తీసుకొచ్చాం కదా, నాకు వాళ్ళకి న్యాయం జరిగేది. వాళ్ళు కొద్ది కొద్దిగానే మాట్లాడి అసలు వాళ్ళు టైం ఇవ్వడమే చాలా గ్రేటు, అలా టైం తీసుకొని రావడం గ్రేటు. హైదరాబాద్ నుండి ఫ్యామిలీని వదిలేసి, వాళ్ళ బిజీ షెడ్యూల్ని వదిలేసి మన కోసం వచ్చారు కాబట్టి నేను చెప్పేదానికంటే నేను ఫౌండేషన్ ఎందుకు ఏర్పాటు చేస్తున్నానని చెప్పాను కాబట్టి పెద్దలు వాళ్ళ వల్ల ఎందరో మంది నాలాంటి వందలాది మంది ఈ సమాజంలో తయారై సమాజ మార్పు కోసం పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళకే మనం ఎక్కువ సమయం కేటాయించి వారు చెప్పిన విద్యను, వారు చెప్పిన పోరాట స్ఫూర్తిని మనం వంటబట్టించుకొని ముదోల్లో మనము చూయించిన వాళ్ళే దీనికి ఏమవుతారు, పరిపాలకుడు కావాలి తప్ప మనం మన శక్తి ఒకటైతే మనం ఏం చేస్తాము? కర్ణాటక ఎలక్షన్ జరిగిన తర్వాత 40 మంది ఎమ్మెల్యేలు వస్తే వాళ్ళు చూయించిన వాళ్ళే అక్కడ సీఎం అయ్యిండు. రేపు ముదోల్లో కూడా ఈ సామాజిక ఉద్యమాలు ఎవరైతే ఉన్నారో సమాజాన్ని అర్థం చేసుకొని, సమాజంలోని సమస్యలను అర్థం చేసుకొని, వర్ణ వ్యవస్థను అర్థం చేసుకొని, కుల వ్యవస్థను అర్థం చేసుకొని, ఈ దేశంలో పేదలు ఉన్నారు, పేదల్ని అర్థం చేసుకొని మనం ఎవరు రికగ్నిషన్ చేస్తే వాడే పరిపాలకుడు కావాలి. దానికోసం మనం అందరం సంసిద్ధం కావాలి. దానికి కావాల్సిన శిక్షణ శిబిరాలు, అసలు ఒక విలేజ్లో గ్రౌండ్ రిపోర్ట్ ఎట్లా తయారు చేయాలి, అక్కడ ఉన్న సమస్యలు ఏంటి అనే దాని మీద సమత ఫౌండేషన్ ట్రైనింగ్ ఇస్తుంది. కనకాపూర్ నన్ను ఎట్లయితే ఇన్స్పైరింగ్గా పనిచేసిందో సమతా ఫౌండేషన్ కూడా మొత్తం మన తెలంగాణలోనే ఒక రోల్ మోడల్గా ఉండాలి. కాబట్టి దానికోసం కూడా మంచి అన్ని ట్రైనింగ్లు మరి మన సమతా ఫౌండేషన్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనికి ముందు పెద్దలు వచ్చారు చాలామంది. సాయన గారు క్షమించాలి, ఇది నేనే తీసుకుంటున్నాను. ఎవరెవరు మాట్లాడనే దాని మీద నేను దీనికి అధ్యక్షత వహిస్తాను. మీరు ఇచ్చినందుకు thank you. ఇప్పుడు గౌరవనీయులు ఇందాక చెప్పాను కదా ఆర్కే బహుజన్ గారిని సమతా ఫౌండేషన్లో ఒకడు, మా ఫౌండేషన్ సభ్యులు ముఖ్యులు కూడా మేమందరం కలిసి ఏదన్నా డిజైన్ చేసేటప్పుడు వారి సలహాలు కూడా తీసుకుంటాం. కాబట్టి మీరు పిలవండి. పెద్దలు వచ్చారు, పెద్దలు వచ్చారు, మన బహుజన ఉద్యమ నాయకులు వచ్చారు కాబట్టి దయచేసి మీరు అందరు కూర్చోండి. మీ అందరికి స్వాగతం చెప్తున్నాము. మరి చాలా మంది పెద్దలు ఆదిలాబాద్ నుండి వచ్చారు. మరి అన్న సమతన్న ప్రోగ్రాం పెడుతున్నాడు. అన్న, మేము ఏ ఉద్యమాల్లో పనిచేసినా కూడా మేము అబ్జర్వర్గా వచ్చి మీ మీటింగ్ అటెండ్ చేస్తామని చెప్పారు. వారు కూడా వచ్చారు, వారికి కూడా స్వాగతం, జై భీమ్. ఇప్పుడు మా సమతా ఫౌండేషన్ సభ్యులు ఆర్కే బహుజన్ గారు తమ అమూల్యమైన సందేశాన్ని, సమతా ఫౌండేషన్ నిర్మాణము ఎట్లా ఉండాలి, మనం ఇప్పటివరకు చేసిన పనులేంటి, వాటి మీద మిమ్మల్ని బ్రీఫ్ చేస్తారని కోరుకుంటూ వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.